ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం కొండదేవతాయ నమః. ఓం కోయదేవతాయ నమః. ఓం వనదుర్గాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 సెప్టెంబర్ నెల మిథున రాశి ఫలితాలు. ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, స్థానబలం. స్థానబలం అనగా ఇల్లు. మరి ఇలా పేరులో పెద్ద స్థానము కానీ ఇల్లు కానీ గూడు కానీ పెద్దది కట్టాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో కనబడుతుంది. మరి మానసికమైన శరీర ఒత్తిడి ఉంటుంది. ఈ మానసికమైన ఒత్తిళ్ళు ఆరోగ్యపరంగా కానీ శరీరపరంగా కానీ ఒత్తిళ్ళు ఎక్కువగా కనబడుతున్నాయి. మరి మీరు చేసే పనులపై పై అధికారులను చూస్తూ ఉంటారు. మీరు చేసే పనిలో మీ పై అధికారులు మీ మీద ఒక ఆలోచన, ఒక కన్ను పెట్టి చూస్తుంటారు. కాబట్టి మీరు దాంట్లో చాలా జాగ్రత్త పడాలి. మీరు చేసే ఉద్యోగ విశేషాలలో చాలా చాలా వరకు జాగ్రత్త పడినట్టుకైతే పై వాళ్ళ నుంచి మీకు ఇబ్బంది కానీ పై వాళ్ళ నుంచి బాధ కానీ మీకు ఉండదు. మరి కొన్ని పనులు ఆటంకాలు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కొంత జాగ్రత్త మీరు తీసుకోవాలి. మరి వృత్తి వ్యాపార పరంగా ఆదాయం చాలా వరకు బాగుంది. మరి అకస్మాత్తుగా అదృష్ట ప్రాప్తి యోగం అనేది రాబోతుంది, ధన ప్రాప్తి యోగము. మీకు చేయాల్సిన స్టార్ మార్కెట్లలో కొన్ని లాభాలు కొన్ని ఉన్నాయి. మరి ఆరోగ్య పట్ల చాలా జాగ్రత్త పడాలి. మరి ప్రేమ సమస్యలో కూడా చాలా వరకు మీరు ప్రేమిస్తుంటారు, వాళ్ళు మిమ్మల్ని ప్రేమిస్తుంటారు. మరి మీ ప్రేమ మీకు దక్కకోకుండా మధ్యలో విఫలమైనప్పుడు మీకు లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి. కాబట్టి ఆ ప్రేమ మనకు దక్కలేదని మీరు తొందరపడితే పని కాదు. ఆ ప్రేమ గురించి మీరు ఆలోచించి కొంచెం నిదానంగా నిర్ణయం తీసుకున్నట్టుకైతే తప్పకుండా మీకు మంచి యోగం అనేది రాబోతుంది. మరి ఆ ప్రేమ పట్ల, మరి ప్రేమ అంటే 3 సార్లు సినిమాకి వెళ్ళి 3 సార్లు పార్క్కి వెళ్ళి వచ్చినంత మాత్రంలో ప్రేమ కాదు. ప్రేమ అంటే ఎదుటి మనిషిని మన మనసులో నుంచి తన మనసుని, తన మనసులో నుంచి మన మనసుని అర్థం చేసుకునేంత మనస్తత్వం కలిగిన వాళ్ళే ప్రేమ. ఆ ప్రేమను వాళ్ళు అర్థం చేసుకొని నడిచిన వాళ్ళ వల్లే ప్రేమ వాళ్ళకి దక్కుతుంది. కాబట్టి కొంతమంది చాలామంది ఆ ప్రేమను వీళ్ళకి దక్కకోకుండా వీళ్ళకి మనశ్శాంతిగా ఉండకోకుండా బయటక రకం మన లోనక రకంగా చెప్పి లేనిపోయిన సికాకులతో కొంత ఇబ్బందులు పెట్టి మానసికంగా కొంత బాధలు పెట్టే మానవులు కూడా చాలామంది కనబడుతున్నారు. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడికి పోయినా కూడా తొందరపాటు లేకోకుండా నిదానమే ప్రధానము. మరి శుభ కార్యక్రమాలు మీకు మంచిగా శుభంగా జరుగుతాయి. తీర్థయాత్రలు, కొన్ని దూర ప్రయాణాలు చాలా గొప్పగా జరుగుతాయి. కాబట్టి నరఘోష నరదిష్టి మీ మీద ఎక్కువగా కనబడుతుంది. మరి ఎన్నో రోజుల నుంచి మీరు పడే కష్టానికి తగ్గ ప్రతిఫలం దక్కకుండా మీ ముఖము చూసిన వాళ్ళందరూ బాగున్నారు బాగున్నారు అని మీ మీద నరదిష్టి ప్రభావం ఎక్కువగా దాని వలన మీరు ముందుకు పోకుండా వెనక్కి పోకోకుండా బ్రేక్ అయిపోతున్నారు. మరి కొత్త పరిచయాలు మీకు కొన్ని జరుగుతాయి. ఆర్థిక పరిచయములు కొన్ని ఎదురవుతాయి మీకు. ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగంలో కూడా అభివృద్ధి అంటే మంచిగా మంచి అవకాశాలు, పెద్ద పెద్ద పనులు, డెవలప్మెంట్ కావాల్సినవి. మీరు చేసే నుంచి మంచి ప్రమోషన్ మార్పులు కానీ కొన్ని బదిలీలు కానీ చేయాల్సిన యోగం కూడా మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నది. మరి విద్యార్థులకి చాలా వరకు అభివృద్ధిగా ఉంది, దాంట్లో ఎలాంటి ఇబ్బందులు ఏం లేవు. మరి తల్లిదండ్రులకి సాకారము కాబట్టి మీరు చేయాల్సిన భగవంతుడు పూజా బలం అనేది శ్రీ లక్ష్మీ దేవతని పూజించాలి. లక్ష్మీ దేవతకి ముందు శ్రీ గణపతి హోమం చేసి లక్ష్మీ పూజా బలం చేసినట్టుగైతే ఆ లక్ష్మీ పారాధన వలన మీకు అష్టౌశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. మరి మీరు ఏ కార్యక్రమం అనుకున్నా ఏ పని అనుకున్నా కూడా 100% మీకు కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి మీరు అనుకున్న మరి మీకు లభించదు. మీ తల్లిదండ్రులకి సాకార విశేషాలలో కూడా చేతికాడికొచ్చింది చేజారిపోవటం, నమ్మిన వాళ్ళు మీకు చేతికాడికొచ్చి కొన్ని ఇబ్బందులు పెట్టటం, నమ్మిన వాళ్ళ నుంచి మీకు డబ్బులు రావాల్సింది కూడా మీకు రాకోకుండా ఉండటం, ఇలాంటి మానసికమైన ఇబ్బందులు కొన్ని ఎదురవుతున్నాయి. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే కొంత జాగ్రత్త, కొంత ఆలోచన ఉండాలి. పనులు అనుకున్న ప్లానింగు అది చేతికాడికొచ్చి నోటికి అందుకోకుండా పోవటం, ఎవరు నమ్ముతావో వాళ్ళ నుంచి మనకి మోసం రావటం, ఏది అనుకున్నా కూడా ఆ కార్యక్రమాలు మనకి విజయవంతంగా కాకోకుండా ఉండటం, ధైర్యశక్తిని మనం కోల్పోవటం, మనకన్నా చిన్న చిన్న వాళ్ళు అమాయకులు దరిద్రులు మన దగ్గర డైరెక్షన్ తీసుకున్న వాళ్ళు ఇప్పుడు పెద్ద పెద్ద స్థాయికి వెదిగిపోవటం, ఇలాంటి సమస్యలతో సతమతమయ్యే వాళ్ళందరికీ తొందరపాటు లేకోకుండా మీరు చేయాల్సిన లక్ష్మీ పూజా బలం మీరు చేసినట్టుగైతే అష్టైశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. మరి మీరు ఎన్నో రోజుల నుంచి అనుకున్న కోరికలు, అనుకునే పనులు మీకు విజయవంతంగా అయ్యే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీకు ఎలాంటి సమస్య ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరును బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి ఏ సమస్య ఉందా అనేది మేము అన్ని మొత్తం చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.